అంబేద్కర్ అందరివాడు. సరే, బాబాసాహెబ్ను కొన్ని వర్గాలకే పరిమితం చేయడం బాధాకరం. ఎవరు చేసిండ్రు మరి ఇలాంటి దుర్మార్గమైన పనులు? ఎవరు చేసిండ్రు? ఆధిపత్య కులాలకు సంబంధించిన రాజకీయ నాయకులు చేసిండ్రు. ఎందుకంటే అంబేద్కర్ గురించి సామాన్య ప్రజలకు తెలియవద్దు. తెలిస్తే అంబేద్కర్ గారు ఇన్ని హక్కులు ప్రసాదించిండ్లా ఈ ఎస్సీలకు, ఈ బీసీలకు, ఈ ఎస్టీలకు, ఆఖరికి అగ్రవర్ణాల్లోని పేదలకు, లేకపోతే అగ్రవర్ణ స్త్రీలకు, లేకపోతే అగ్రవర్ణ మగవారికి కూడా ఇన్ని రకాల హక్కులు ప్రసాదించిందా అని తెలిస్తే ఎలాంటి రాజకీయాలు చేస్తారో తెలుసు ప్రజలు. కాబట్టి ఇదంతా దాచిపెట్టింది ఇన్నాళ్ళుగా అంబేద్కర్ గారిని కొందరి వర్గాలకే పరిమితం చేసింది రాజకీయ పార్టీల్లోని ఆధిపత్య కులాలే, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఆధునిక భారతదేశానికి ఆద్యుడు అంబేద్కర్. ఆ మహనీయుడి మార్గంలోనే కేసీఆర్ పోరు. భీమ్రావ్ స్ఫూర్తితోటే ఎన్నో సంక్షేమ పథకాలు, కాంగ్రెస్ పాలనలో దగాపడిన సబ్బండ వర్ణాలు, రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా రేవంత్ పాలన, ఏడాది నరైన ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అమలేది, తుఫాన్ వేగంతో మళ్ళీ అధికారంలోకి వస్తాం, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఉద్ఘాటన, తెలంగాణ భవన్లో ఘనంగా ambedkar jayanti. వీళ్ళంటే పక్కన పెట్టుర్రు కేటీఆర్ గారిని. ఇక్కడ ఉన్నారు చూడ ఈ గుండె ఆయన ఆర్ఎస్ ప్రవీణ్ గారు. బా, ఆయన అయితే ఈ బహుజన సమాజాన్ని ఎంత మోసం చేసిండంటేనయ్యా, ఒక్క దెబ్బతోటి ఇంకా బహుజనవాదం అనేవాడన్న భుజాన వేసుకుంటే చెప్పులతోటి కొట్టుడు తక్కువ గంతే. ఇక పోయి ఇప్పుడు మళ్ళా కేటీఆర్ గారి పక్కన నిలబడి ముసిముసి నవ్వులు నవ్వుకుంటా అంబేద్కర్ గారి దగ్గర నివాళులు అర్పించినట్టు పెట్టిండు. తెల్లారు లేత ఊగిపోయేది పవన్ కళ్యాణ్ లెక్క ఈ స్వేరో వాళ్ళు, ఈ ప్రవీణ్ కుమార్. అయ్యా ఆయనకు రాజకీయం తెలియదురా అయ్యా, ఆయన ఏదో ఊడిపడ్డాడు అట్లా ఆకాశం నుండి ఊడిపడ్డట్టు అంటే ఈ స్వేరో వాళ్ళు నమ్మలేదు, ఆ సామాన్యులు నమ్మలేదు. అట్లా చిన్న రాష్ట్రాల ఏర్పాటుతోటే అభివృద్ధి సాధ్యమని నమ్మిన అంబేద్కర్ రాష్ట్రాలు ఏర్పాటయ్యే సందర్భంలో విడిపోతున్న రాష్ట్రాల గొంతు నొక్కవద్దని చెప్పారు. విడిపోయేందుకు పూర్వపు రాష్ట్రం అనుమతి అవసరం లేదని చెప్పి ఆనాటి రాజ్యాంగ కమిటీ బాధ్యులు వద్దని వారించిన ఆర్టికల్ 3ని రాజ్యాంగంలో చేర్చారు. నాడు బాబాసాహెబ్ ముందు చూపుతో తీసుకున్న నిర్ణయం వల్లనే ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైంది. నేను ఈ విషయంలో కేసీఆర్ గారిని ఎప్పటికీ అభినందిస్తా. ఎందుకైతే ఏ రాజ్యాంగం ద్వారా అయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందో ఆయన ఆ రాజ్యాంగ రూపకర్తకు, ఆ రాజ్యాంగ నిర్మాతకు కావలసినంత గౌరవాన్ని ఇచ్చే కార్యక్రమం చేసిండు. ఒకటి సచివాలయానికేమో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయం అని పెట్టి ఆ విధంగా తన కృతజ్ఞత భావాన్ని కేసీఆర్ తెలిపిండు. అంతేకాకుండా ఆ సచివాలయం పక్కనే 125 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేసి అంబేద్కర్ గారి పైన, అంబేద్కర్ గారి విధానం పైన, రాజ్యాంగం పైన తనకున్న ప్రేమని, తనకున్న గౌరవాన్ని కేసీఆర్ గారు తెలపకనే తెలిపిండు. కాబట్టి నేను ఈ తెలంగాణ రాష్ట్రంలో నాయకుల్లో వ్యక్తిగతంగా ఇడిచిపెడితే కేసీఆర్ ముమ్మాటికి ఎప్పటికీ స్ఫూర్తిదాయకుడే. తెలంగాణ రాష్ట్ర సాధకుడిగా కావచ్చు, రాజకీయ నాయకుడిగా కావచ్చు, ఆయన వ్యూహాలను కావచ్చు, ఆయన అడుగులను కావచ్చు, మనం గమనిస్తే ముమ్మాటికి కేసీఆర్ గారు రానున్న యువ రాజకీయ నాయకులకు ఒక గ్రంథంలాగా కనబడతాడు. కాబట్టి అంబేద్కర్ గారిని ఇక్కడ మనం స్ఫూర్తిగా తీసుకోవడానికి కేసీఆర్ గారు అంబేద్కర్ గారి మీద తనకున్న ప్రేమను కావచ్చు, తనకున్న గౌరవాన్ని కావచ్చు, 125 అడుగుల విగ్రహం రూపంలో అక్కడ నిలువెత్తున పెట్టి మనకు చూపించిండు. ఆ పక్కనే ఉన్న సచివాలయానికి అంబేద్కర్ సచివాలయం అని పెట్టి మరింత తనకున్న కృతజ్ఞత భావాన్ని చాటుకున్నాడు. ఈ విషయం నేను ఎప్పటికీ కేసీఆర్కి ఖచ్చితంగా కొన్ని విషయాలు ఖచ్చితంగా కేసీఆర్ని ఎప్పటికప్పుడు అభినందిస్తూనే ఉంటా. అందులో అంబేద్కర్ గారికి కేసీఆర్ గారు ఇచ్చిన గౌరవాన్ని ఎప్పటికప్పుడు మనం గుర్తు చేసుకోవాల్సిందే. 125 అడుగుల విగ్రహం అనేది భారతదేశంలో ఎక్కడా లేదు ఇప్పటి వరకు. మనం పెట్టిన తర్వాతే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు పెట్టిండ్రు. ఇప్పుడు ఒక్కొక్కరు అంబేద్కర్ గారి విగ్రహాన్ని దేశం నలుమూలలా మేము ఇంకింత ఎత్తుకు పెడతామంటే మేము ఇంకింత ఎత్తుకు పెడతామన్నట్టు చేస్తున్నారు. కానీ మొట్టమొదట అంబేద్కర్ గారిని ఆకాశమంతా ఎత్తున నిలబెట్టిన రాష్ట్రం ఏదైనా ఉన్నదంటే అది తెలంగాణ రాష్ట్రం. ఆ ఆకాశం అంతా ఎత్తున నిలబెట్టి ఆయన కీర్తిని ప్రపంచానికి చాటి చెప్పిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. కాబట్టి కేసీఆర్ గారికి అంబేద్కర్ గారి మీద ఎలాంటి మమకారం, ప్రేమ, కృతజ్ఞత భావం ఉన్నదనేది ఆయన ఇక్కడ ఏర్పాటు చేసిన ఆ విగ్రహాన్ని, ఆ పక్కన ఉన్న సచివాలయానికి పెట్టిన పేరును బట్టే మనం అర్థం చేసుకోవచ్చు.